Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానం కొరకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఏం చేస్తున్నారు? కుటుంబారాధన చేసుకుంటున్నారా? పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? సెలవులు అయిపోయి చాలామంది బద్దకిస్తున్నారు స్కూల్కి వెళ్ళడానికి. బాగా చదువుకోవాలి పిల్లలు తప్పకుండా. కాలేజీకి, స్కూల్కి తప్పకుండా మీరు కష్టపడాలి. ఇష్టంతో మీరు కష్టపడితే తప్పకుండా మంచి భవిష్యత్తును చూస్తారు. అమ్మా నాన్న మాట వింటున్నారా? తప్పకుండా మీ పిల్లలకు తల్లిదండ్రులుగా మీరు చెప్పాల్సింది చెప్పండి. వాళ్ళ మాట వినరని మాత్రం విడిచిపెట్టకండి. తప్పకుండా దేవుడు వినేట్లుగా సహాయం చేయబోతున్నాడు. సరే, ఇదేనా దేవుని వాగ్దానం మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. దెస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. అయితే ప్రభు నమ్మతగినవాడు. దెస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. అయితే ప్రభు నమ్మతగినవాడు. నిజమే, జీవిస్తున్న లోకంలో చాలామందిని మనం నమ్ముతాం. మన బంధువులు నమ్ముతాం, మన స్నేహితులు నమ్ముతాం. మనుషులుగా మన బలహీనత అది. విన్న వాటిని నమ్ముతాం, చూసే వాటిని నమ్మేస్తుంటాం. మన బలహీనత అది. కానీ వాక్యంలో ఒక మంచి మాట ఉంటుంది. చాలాసార్లు మనం ఏమంటామంటే, ఆ మనిషి దేవుళ్ళు అంటాడండి, వీళ్ళు దేవతలు అంటారండి, వాళ్ళు దేవుళ్ళు అంటారండి మాట్లాడేస్తుంటాం. కానీ మనుషులు దేవుళ్ళు కారుగా. మనుషులు మనుషులే, దేవుడు దేవుడే. మనుషుల మాటలు మనుషుల మాటలే, దేవుని మాటలు దేవుని మాటలే. ఎన్నో చెప్తారు, ఇదిగో నీకు అది చేస్తానంటారు, ఏం చేయరాలు. నీతో ఉంటానంటారు, ఉంటారు. చెబుతారంటే ఊరకనే అలవాటైపోయింది. ప్రతి మనిషికి కూడా స్వార్థం పెరిగిపోయింది ఈ రోజుల్లో. మనుషుడు స్వార్థ పీరియడ్ అయిపోయాడు. కలుషితమైన ఈ లోకంలో మనుషుడు చెప్పే మాటలకు ఈ రోజున నమ్మాలో నవ్వాలో ఏడవాలో అర్థం కాని స్థితిలో ఉన్నాం కదా. అయితే నేను చెప్పేది, నేను మనుషుల మాటలో మీరు వింటారో వినరో నేను చెప్పదలిచింది అది కాదు. కానీ వాక్యంలో ఒక మాట ఉంది, వాగ్దానం ఏంటో తెలిసేది. అయితే ప్రభు నమ్మదగినవాడు. ప్రభు నమ్మదగినవాడు. ఈ మాట ఇప్పటికే నీకు అర్థం అవ్వాలి. దానికి అర్థం ఏంటి? ప్రభు నమ్మదగినవాడు అంటే మనుషులు నమ్మతగినవారు కాదనేగా. నీ జీవితంలో నువ్వు ఎన్నో వాటిని నమ్మి మోసపోయావు, ఎంతోమంది వ్యక్తులను నమ్మి మోసపోయావు. కానీ ఈరోజు నేను చెప్పే దైవజనుడిగా దేవుని వాక్యం ఏంటంటే, ఇది వాగ్దానం, ఇది దిన వాగ్దానం ఇది. అయితే ప్రభు నమ్మదగినవాడు. నువ్వు ఒకవేళ నమ్మి చాలా నిరాశలో ఉన్నావు ఈ రోజున, ఒకరు చాలామంది నమ్మాను, నన్ను మోసం చేశారు, ఇలాంటి ఆశ ఆలోచన నీకు కలిగి ఉండొచ్చు. సహజం అది. ప్రతి మనుషుడు ప్రతి మనుషుడు ఏ మనుషుడు కూడా నమ్మదగిన వాడు కాదు. వాక్యంలో ఉంటుంది మాట. అందుకే ఈ మాట మీరు జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. ప్రభువే మన జీవితాలు నమ్మదగినవాడు, ప్రభువే మన కుటుంబాలు నమ్మదగినవాడు.
మనలో చాలామంది మనతో ఉంటామంటారు, ఉండరు, గమ్యానికి నడిపించరు, కడ వరకు మనతో ఉండలేరు. కానీ ప్రభు ఒక్కడే మనతో సదాకాలం కూడా ఉంటాడు. ప్రభు ఒక్కడే నమ్మదగినవాడు. ఈ వాగ్దానం నమ్ముతున్నావా? నమ్ము. ఖచ్చితంగా స్నేహితుల కంటే, బంధువుల కంటే, మనం నమ్మిన వారి కంటే, కావలసిన వారి కంటే నమ్మదగిన వాడు ప్రభు ఒక్కడే. కనుక తప్పకుండా ఈ రోజున ఈ వాగ్దానం నమ్మండి, ఎత్తి పెట్టండి, ప్రార్థించండి. ప్రభువా, నీవే నమ్మదగిన వాడు, ఆయన తట్టు చూడండి. తప్పకుండా నా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను ఆదరించబోతున్నాడు, నీకు సహాయం చేయబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. విత్తబడిన ప్రతి మాటను వాగ్దానం స్థిరపరచండి. నిజమే, అనేకులు నమ్మి ఒకవేళ మోసపోయారేమో, నమ్మి ఒకవేళ విఫలమైపోయారేమో. ఈ రోజున మీ వాగ్దానం, మీ వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రభువే నమ్మదగినవాడు. మా జీవితాలు, మా కుటుంబాలకు నీవే సరిపోయినవాడు అయ్యా. నమ్మదగినవాడు ఎవరు లేరు లోకంలో, నీవే నమ్మదగినవాడు. సహాయం చేయండి అయ్యా. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న వారు, ఈ మాట నమ్ముతున్న వారి జీవితాల్లో నమ్మదగిన దేవునిగా మీ కార్యాలు ప్రారంభించండి. కృప కలుగునుగాక. తోడైనండి, దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తప్పకుండా ఈ మాటలు షేర్ చేయండి, అనేకులకు తెలియపరచండి. ఎవరైతే వింటారో, ఎవరికైతే పంపిస్తారో తప్పకుండా వారి జీవితాల ఓటములు గెలుపులుగా మారొచ్చేమోగా. ఖచ్చితంగా వారి అవమానాలు ఆశీర్వాదం మారుతేమోగా. మనుషుల్లో మోసపోయారేమో, ఆదరించబడతారుగా. తప్పకుండా ఈ మాటలు కొంతమందికైనా షేర్ చేయండి. తద్వారా వాళ్ళు నమ్మదగిన దేవుని వైపు చూడగలుగుతారు, దీవించబడతారు. Thank you.